Come back to Satyanarayana గారు, తెలుగుదేశం పార్టీ. సత్యనారాయణ గారు, పరిస్థితులు చూస్తున్నాం, ఐఏఎస్లు ఐపీఎస్ల బదిలీలు జరుగుతున్నాయి ఉన్నతాధికారులై, వీళ్లకు కనీసం అపాయింట్మెంట్ కూడా దొరకనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం రాష్ట్రంలో. chandrababu నాయుడు కలవాలన్నా కానీ కనీసం అపాయింట్మెంట్ కూడా లేనటువంటి పరిస్థితి. సో వీళ్ళపైన ఎట్లాంటి చర్యలు ఉండబోతున్నాయి? ఇప్పటికే తెలుగు లోకేష్ పాదయాత్రలో ఒక రెడ్ బుక్ అనేది రాసుకోవడం జరిగింది, దాంట్లో చాలా మంది పేర్లున్నాయి, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పినటువంటి సంకేతాలు ఉన్నాయి. బట్ ఇట్లాంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అల్లర్లు గొడవలు చాలా విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. సో ఇట్లా నేపథ్యంలో గత పాలనకు ఈ పాలనకు ఖచ్చితంగా ఒక తేడా అనేది చూపించాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. సో ఇప్పుడు మీ ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి, అట్ the same time సమయం కూడా తక్కువ ఉంది. ఏమేం చేయబోతున్నారు వీటిని అరికడుతూ? ఎందుకంటే ఖచ్చితంగా ప్రతిపక్షం ఉంది అంటే కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంటారు, రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు కానీ కార్యక్రమాలు కానీ చేస్తూనే ఉంటారు. సో వీటికి అతీతంగా ఒక ప్రక్షాళన పూరితమైనటువంటి రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్లా చేయబోతున్నారు? సత్యనారాయణ గారు ఉన్నారా? సత్యనారాయణ గారు, Telugu Desam party. I think some signal issue ఉన్నట్టు. సత్యనారాయణ పీసీఆర్ ఒకసారి క్రాస్ చెక్ చేయండి. రైట్, రమణ గారు రమణ గారు ఓకే, I ask ఆ ప్రశ్న ఆయన దగ్గర సమాధానం ఇస్తున్నాను. బట్ ఇక్కడ కొన్ని పాయింట్స్ మనం చూద్దాం. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ పదేళ్ల కాలంలో పెద్ద నోట్ల రద్దు విషయం అయితేనేమి, ఆర్టికల్ త్రీ సెవెంటీ అయితేనేమి, ట్రిపుల్ తలాక్ అయితేనేమి, చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో భారతీయ జనతా పార్టీ సక్సెస్ అయింది, ప్రజల మద్దతు పొందింది. ఆఖరికి అయోధ్య రామ మందిరంతో సహా. అప్పుడు వాళ్ళకు సరైనటువంటి బలం ఉంది, ఎక్కడా ప్రతిపక్ష మిత్రపక్షాల మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ మీద కొన్ని సవాళ్ళు, I mean targets వాళ్ళే వాళ్ళకు కూడా ఉన్నాయి. అయోధ్య తర్వాత వాళ్ళు కాశీ అన్నారు, అయోధ్య తర్వాత మధుర అన్నారు, ఇంకా వాళ్ళు చేయాల్సినటువంటి అమలు చేయాల్సినటువంటి కూడా చాలా టార్గెట్స్ పెట్టుకునే ఉన్నారు. భారతదేశాన్ని ఒక ప్రపంచ పటంలో చాలా సుభిక్షంగా పెట్టాల్సినటువంటి పరిస్థితుల్లో ప్రధాని మోడీ ఇప్పటికే కంకణం కట్టుకున్నారు. వాళ్ళ వే ఆఫ్ ప్లాన్ వాళ్ళకు ఉంది. బట్ సపోర్ట్ అనేది మిత్రపక్షాల నుంచి ఎంతవరకు ఉంటుందన్నదే పాయింట్, వీళ్ళని ఎంతవరకు కాపాడుకుంటారన్నదే పాయింట్. ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం కంటిన్యూ కావాలంటే వీళ్ళను చూసుకోవాలి, వాళ్ళు ప్రభుత్వం నడిపించాలి. కొంత టఫ్ సిచ్యువేషన్ ఏమైనా కనిపిస్తుందా?
ఖచ్చితంగా ఉంటుందండి. సంకీర్ణ ప్రభుత్వాన్ని నడపటం అనేది నల్లేరు మీద నడక కాదు.
అఫ్ కోర్స్ అంత ఈజీ కాదు.
ఎందుకంటే ప్రతిదీ కూడా ఒక కన్సల్టేటివ్ ప్రాసెస్లో వెళ్ళాలి తప్ప బీజేపీ నేను ఒక సింగిల్ లార్జెస్ట్ పార్టీని, కూటమిలో నేనే పెద్ద అన్నయ్యని అని చెప్పి నిర్ణయాలు తీసుకుంటే స్ట్రెంగ్త్ తక్కువ ఉన్నప్పటికీ ఈ కొయిలేషన్లో ఉన్న పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో సంకీర్ణంలో వాళ్ళు ఏ కొంచెం తేడా వచ్చినా కూడా ప్రభుత్వ మనుగడకే ప్రమాదం ఏర్పడుతుంది అక్కడ. కాబట్టి
ఎందుకంటే వీళ్ళిద్దరి ట్రాక్ రికార్డ్ అట్లనే ఉంది, chandrababu కానీ నితీష్ కుమార్ కానీ ఎన్డీఏ కూటమితో కలవడం రావడం.
ఎస్, కాకపోతే ఒక చిన్న తేడా ఏంటంటేనండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో chandrababu గారు కానీ pawan kalyan గారు కానీ వాళ్ళకి ఆంధ్ర రాష్ట్ర ప్రాధాన్యాలే ముఖ్యం. అక్కడ కేంద్రంలో వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకుంటారు, దేశవ్యాప్తంగా ఏం చేయబోతున్నారనే దానికంటే కూడా ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం ముఖ్యం వాళ్ళకి. ఇప్పుడు అయోధ్య అన్నారు మీరు, అయినా కూడా ఉత్తరప్రదేశ్లో ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సీట్లకి తగ్గిపోయింది భారతీయ భారతీయ జనతా పార్టీ.
అవును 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 అసలు రామ మందిరం దేశవ్యాప్తంగా గెలవడానికి కొంత కారణమైతే కఠిన ప్రాంతంలోనే ఓటమి పాలు కావడమే ఇక్కడ క్వశ్చన్ మార్క్.
దానికి కారణం ఎలక్షన్స్కి ముందర చేసినటువంటి క్యాంపెయిన్లో ప్రతిపక్షాలు ముస్లిం రిజర్వేషన్స్ మైనారిటీస్కి తీసేస్తున్నారు అనేటటువంటి క్యాంపెయిన్ వల్ల అది ఎఫెక్ట్ పడింది ఉత్తరప్రదేశ్లో.
Cross check. అవును అవును వాస్తవం వాస్తవం పడింది. అవును,
ఎందుకంటే మెజారిటీ జిల్లాల్లో ఫైజాబాద్ కానివ్వండి, అటు పైకి వెళ్ళిన కొద్ది ఉత్తరప్రదేశ్లో ముస్లిం మైనారిటీల సంఖ్య ఎక్కువ ఉంటుంది అటువైపు, కాబట్టి ఆ ఎఫెక్ట్ అక్కడ కనపడింది. ఇకపోతే మనం రాజకీయంగా చూసినట్లయితే పరిస్థితుల్ని రెండు వేల పద్నాలుగులో రాజధాని, ఆంధ్రుల కలల రాజధాని అమరావతికి శంకుస్థాపన చేసింది సాక్షాత్తు ప్రధాని మోదీ గారే.
ప్రధానమంత్రి, ఎస్, నేను అదే అడగబోతున్నా.
ఆ రోజు ఆయన ఇదే chandrababu నాయుడు గారికి వైభవవంతంగా ఉండాలి క్యాపిటల్ అనేది, అదర్ అదర్ కంట్రీస్ కంటే విదేశాలకు కూడా వెళ్ళి అక్కడ మోడల్స్ చూసి రండి అని చెప్పిన ఉదంతాన్ని మనం చూసాం.
అవును అవును అవును
అయినా కూడా తర్వాత రాజధానిని నిర్మించడానికి ఇచ్చినటువంటి సహకారం కానీ, లేకపోతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చిన డబ్బు కానీ ఏంటి అంటే మనందరికీ తెలుసు, టోటల్గా రెండు వేల కోట్ల రూపాయలు, అందులో ఐదు వందల కోట్లు మంగళగిరి గుంటూరు డ్రైనేజీకి ఇచ్చారు. సో అయినా కూడా అటువంటి పరిస్థితుల్లో కూడా కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ని chandrababu నాయుడు గారు క్రియేట్ చేయగలిగారు. హైకోర్టు కానీ అసెంబ్లీ కానీ కావాలి.
రాజధానికి భారీ బడ్జెట్ కావాలి, ఎందుకంటే స్పెషల్ ప్యాకేజ్ వేరు, రాజధాని నిర్మాణానికి కావాల్సినటువంటి బడ్జెట్ వేరు.
ఎగ్జాక్ట్లీ
దరిదాపు యాభై వేల నుంచి లక్ష కోట్ల రూపాయల బడ్జెట్ వస్తే తప్ప రాజధాని నిర్మాణం కాదు. ఒకటి సమయం కూడా, అండ్ మోర్ ఓవర్ ఏంటంటే వీళ్ళకు సవాళ్ళు ఎంత ఉన్నాయో సమయం కూడా అంతే తక్కువ ఉంది.
సమయం కూడానండి. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంతకు ముందు ప్రభుత్వం సంక్షేమానికి ఎంత ఖర్చు పెట్టిందో ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టినటువంటి పాయింట్స్ పెంచిన అమౌంట్స్ అన్నీ తీసుకుంటే ఇంకా ఎక్కువ కావాలి.
అవును అవును అవును
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం కంప్లీట్గా లోటు బడ్జెట్లో ఉంది, అప్పుల్లో ఉంది.
అవును
ప్రతి నెలా కూడా అప్పుల మీద వడ్డీ కట్టాల్సిన భారమే పెరిగిపోతుంది.
అవును.
కాబట్టి ముందు ఇమీడియట్గా నెక్స్ట్ మంత్ నుంచి శాలరీస్ కానీ, పెన్షన్స్ కానీ, లేదా వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఇవి ఏ విధంగా రన్ చేయగలుగుతారనేది ప్రశ్నార్థకం, చూసి వేచి చూడాల్సినటువంటి విషయం ఇది. ఇది ముఖ్యమైన అంశం అండి, ఎందుకంటే ప్రజల్లో అసంతృప్తి.
ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ చెప్పండి రమణ గారు.
ఎస్
గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి కంపెనీలు సైతం బెంగళూరుకు వెళ్ళిపోయినాయి అని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని కంపెనీలు తీసుకొచ్చాం, మేము కావాలంటే చూడండి అని చెప్పేసి అక్కడి నుంచి వీళ్ళు సెల్ఫీలు దిగి కూడా పంపించారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే chandrababu నాయుడు అధికారంలో ఉంటే IT development జరుగుతుంది. హైదరాబాద్ను ఒక ఎగ్జాంపుల్గా చూపించారు, అఫ్కోర్స్ కొంత జరిగింది కూడా, ఎందుకంటే ఇక్కడ పెట్టుబడులకు అనువైనటువంటి ప్రాంతం. అమరావతిలో పెట్టుబడులు రావాలంటే, పరిశ్రమలు రావాలంటే అంత ఈజీగా వద్దా? ఎందుకంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇప్పటికీ లేదు.
అవుతుందండి. కారణం ఏంటంటే ఇంతకు ముందు విభజించబడిన రాష్ట్రాలను మీరు చూసినట్లయితే జార్ఖండ్ కానీ ఉత్తరాఖండ్ కానీ ఇలాంటి రాష్ట్రాల్లో రాజధాని కట్టారు, పురోగతి సాధించారు. వాళ్ళకి రాజధాని ప్రాబ్లం లేదు. ఇది పెక్యులియర్ ప్రాబ్లం మనకి.
అవును
ఒక రాష్ట్రాన్ని విభజించినప్పుడు కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ప్రాబ్లమ్స్ వచ్చాయి, రాజధాని లేకుండా పోయింది. కాబట్టి ఇక్కడ కావలసినంత డబ్బు కేంద్ర సహాయం అందితే తప్ప రాజధాని నిర్మాణం అనేది సాధ్యం కాదు. ఇంకొకటి ఎలా ఉంటుందంటే ప్రజల మనస్తత్వం, ఎప్పుడైతే వెల్ఫేర్ స్కీమ్స్, పెన్షన్స్, మరో బెనిఫిట్స్ ఒక్క నెల లేట్ అయినా ఒక నెల రాకపోయినా కూడా మనస్తత్వాలు మారిపోతాయి, కామెంట్స్ మొదలవుతాయి, సోషల్ మీడియా యాక్టివేట్
అవును. కానీ ఇక్కడ ఇందాక మీరు ఒక పాయింట్ గుర్తు చేశారు. ఆ రోజు ప్రధానమంత్రి మోడీయే శంకుస్థాపనకు వచ్చారు, ఆయనే పిడికెడు మట్టి వేసి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయనే ప్రధానమంత్రిగా ఉన్నారు, వైసీపీ అధికారంలో ఉంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే మూడు రాజధానుల మ్యాటర్ తీసుకొచ్చారు. మూడు రాజధానుల విషయాన్ని కేంద్రం పెద్దగా ఖండించలేదు. బట్ ఎన్నికల ప్రచారంలో అమిత్ షా ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది, అమరావతి రాజధానిని డిక్లేర్ చేయడం జరిగింది. మూడు రాజధానుల విషయంలో సో అది ఫ్లాప్, దాన్ని ఖచ్చితంగా ఒప్పుకోవాల్సినటువంటి విషయం. బట్ కేంద్రం మాత్రం ఎటు అధికారంలో ఎవరుంటే వాళ్ళతోటి ముందుకెళ్తుంది స్పష్టంగా కనిపించింది.